మాచర్ల పట్టణంలో శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం నందు 41 రోజులు పూర్తి అయిన సందర్భంగా మహాపడిపూజ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పడిపూజ కార్యక్రమం తిలకించేందుకు పట్టణ ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి దేవాలయంలో 41 రోజుల పాటు అన్నదానం నిర్వహించడం జరుగుతోందని పడిపూజ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరి పూర్ణచంద్రరావు, మారం శ్రీనివాసరావు, బి శ్రీనివాసరావు, బి రామకోటేశ్వరరావు, శ్రీల మల్లారెడ్డి, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ అన్న సమారాధన కమిటీలో కోశాధికారి శ్రీ బొచ్చు శ్రీనివాసరావు స్వామి గారిని శ్రీ ఆత్మగిరి పూర్ణచంద్రరావు స్వామి గారు ఈ అన్న సమారాధన కమిటీ వైస్ ప్రెసిడెంట్ గారైనటువంటి స్వామి శరణం, స్వామి శరణం. నేడు ఎంతో సుదినం. దీక్షాధారులైన స్వాములకు అలాగే అయ్యప్ప స్వామి వారి భక్త మహాశయులందరికీ కూడా ఈనాడు మండల పూజా మహోత్సవాన్ని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈనాడు ఉదయం నుంచి కూడా చక్కగా స్వామివారికి పంచామృతాలతో ఫల రసాలతో కూడినటువంటి అభిషేకాది కార్యక్రమాలు జరిగినాయి. ఆ తర్వాత మహాపడోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ పరిపూజానంతరం పడి వెలిగించుకున్న తర్వాత భక్త మహాశయులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. కాబట్టి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ అన్నప్రసాద స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన. అలాగే ఈ అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో ఇది 6 సంవత్సరాలుగా మండల కాలం పైగా స్వాములందరికీ కూడా దీక్షా స్వాములందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం జరుపుకుంటున్నాం. నేటితో ఈ 6వ సంవత్సరం పరిసమాప్తం అవుతుంది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా గమనించవలసిందిగా ప్రార్థన. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా దేవస్థానం తరఫున, అన్న సమారాధన కమిటీ తరఫున వారందరికీ కూడా అయ్యప్ప స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలిచ్చి కాపాడుగాక అని ప్రార్థన. అలాగే ఈ మండల కాల ఈ మహోత్సవాన్ని జరుపుతున్నటువంటి దాత శ్రీ గుంటుపల్లి వెంకట గాంధీ గారు, వారిని వారి కుటుంబాన్ని ఆ హరిహరాత్మజుడైన అయ్యప్ప స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలిచ్చి కాపాడుగాక అని ప్రార్థన. ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా ఈ దేవస్థాన అర్చకులు శ్రీ గిరిస్వామి వారు చక్కగా.
అది ఆ భస్మం హారతి పక్కన పెట్టుకో, తడుస్తుందేమో.
పడికి ఎవరు ఎదురుగా నిలబడద్దు స్వామి, రెండు భాగాలుగా మనవి. స్వామి కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళందరూ పక్కకు తప్పుకుంటే కొబ్బరికాయలు కొట్టినటువంటి.
ఇప్పుడు 16 సార్లు చెప్పిన.